నమస్తే అండి, నేను రజాక్. హరిహర వీరమల్లు సినిమాని రిలీజ్కి ముందు నుంచే చంపడం మీ అందరికి కూడా తెలిసిందే. రకరకాల వ్యక్తులు రకరకాలుగా ట్రోల్ చేస్తా ఏకంగా బాయ్కాట్ చేయాలంటూ ట్రెండ్స్ కొట్టినారు. సో అదంతా అయిపోయింది. కానీ ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్ పనిగట్టుకొని ఈ సినిమాని చంపడానికి కుట్ర ప్రయత్నాలు, కుటిల ప్రయత్నాలు చేయడమే కాకుండా డిబేట్లు నిర్వహి డిబేట్స్ నిర్వహించేటటువంటి స్థాయికి వచ్చిందంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమా ఒకవేళ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేసి కలెక్షన్స్ పరంగా దూసుకుపోతే కనుక పవన్ కళ్యాణ్ గారితో సినిమాలు చేయడానికి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఎగబడతారని చెప్పేసి భావించి ఒక కుట్రకు తెరదీసిందా అనే కోణంలో ఈ రోజున రాజకీయ విశ్లేషకులంతా కూడా ఆలోచించడం జరుగుతుంది. విషయం ఏంటంటే, సాక్షి ఛానల్ ఒక main stream channel, main stream paper కలిగినటువంటి ఒక న్యూస్ పేపర్ కలిగినటువంటి ఒక ఛానల్, ఒక సంస్థ ఈ రోజున సినిమా రిలీజ్ అయిన రోజున అంతా డూపు వీరమల్లు విరిగిన ముళ్ళు అని చెప్పేసి టైటిల్స్ పెట్టి దాదాపు తొమ్మిది గంటల పది గంటల పాటు స్ట్రీమింగ్లు ఇచ్చినటువంటి పరిస్థితి అది రిలీజ్ రోజున. ఇక ఆ తర్వాత next day Pawan sir buildup తుస్సుమన్న వీరమల్లు, ఇవి టైటిల్స్ తమ్నేల్స్ పెట్టి utter flop movie Pawan Kalyan promotions for utter flop movie Harihara Veeramallu అని చెప్పేసి ప్రమోషన్స్ అంటే వీళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి. Pawan Kalyan cheated farmers and fans అని చెప్పేసి అక్కడ టైటిల్ పెట్టి అంతా డూపు వీరమల్లు విరిగిన ముళ్ళు అని చెప్పేసి ఒక రకంగా ఈ సినిమా మీద ఒక నెగిటివిటీ క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకటి, వీళ్ళు చేసింది పవన్ కళ్యాణ్ గారిని ఏదో చేసేద్దామని, పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టేద్దామని, పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఇంకేదో చేసేద్దామని అనుకుంటున్నారు. కానీ ఎంత ఏంటంటే వాళ్ళకి తెలియాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఆ సినిమాలో యాక్టింగ్ చేసినటువంటి యాక్టర్స్ నిధి అగర్వాల్ ఎవరైతే ఉన్నారో ఆమెకు కావచ్చు, ఆ సినిమా డైరెక్టర్ కావచ్చు, ఆ సినిమాలో నటించినటువంటి ఇతర నటీనటులు నటీమణులు అందరికీ కూడా వాళ్ళ రెమ్యూనరేషన్ ఎప్పటికప్పుడే వెళ్ళిపోయినాయి. డాన్స్ మాస్టర్స్ దగ్గర నుంచి, కొరియోగ్రాఫర్స్ దగ్గర నుంచి, స్టంట్ మాస్టర్ల వరకు, సెట్లు వేసిన వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోయినాయి. పవన్ కళ్యాణ్ గారి రెమ్యూనరేషన్ ఆయన ఆయన తీసేసుకున్నాడు. కానీ సినిమా తీసినటువంటి ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ గారు తన జేబులో నుంచి తీసుకొచ్చి రూపాయి పెట్టి ప్రొడ్యూస్ చేయలేదు కదా సినిమాని మనం చంపడానికి. పవన్ కళ్యాణ్ గారు నటించినాడు అంతే, ఒక యాక్టర్లా నటించినాడు అంతే. కానీ ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసింది ఏఎం రత్నం గారు, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసుకుంది లేదంటే దాన్ని థియేటర్లో ప్రదర్శన చేసింది మైత్రి మూవీ మేకర్స్ వారు. కానీ వీళ్ళు ప్ర ప్ర వీళ్ళ యొక్క ప్రకోపం మొత్తం చూపించిందంతా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద. ఈ మాత్రం తెలియదా మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్కి? పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ఆయన సినిమాని ఏదో ఏదో చేసేస్తే ఆయనతో సినిమాలు చేయడానికి ఎవడు రాడు. ఎందుకు రారు? బ్రో సినిమా, వకీల్ సాబ్ సినిమా, భీమ్లా నాయక్ సినిమాలు వైసీపీ గవర్నమెంట్లోనే కదా రిలీజ్ అయింది. ఆ టైంలో రిలీజ్ అయినప్పటికీ కూడా కలెక్షన్స్ పరంగా అట్లీస్ట్ బ్రేక్ ఈవెన్స్ తెచ్చుకొని ప్రొడ్యూసర్లు నిలబెట్టగలిగినాయి. హరిహర వీరమల్లు కూడా ఫస్ట్ డే కలెక్షన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఉన్న అంచనా ఉన్న లెక్కలు ఏంటంటే sixty crores gross, sixty plus crores gross single day.
సో అంతలా ఈ సినిమా దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. కానీ దాన్ని ఏదో చంపేసి ఏమి ఏమొచ్చింది, ఏమి రాదు. పవన్ కళ్యాణ్ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలా, అంతకు మించి ఏమీ లేదు. ఆయన ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడితే కనుక ఎవరు ఆయనతో సినిమాలు చేయడానికి రారనమాట. సో అప్పుడు మనం హ్యాపీగా ఫీల్ అయ్యొచ్చు. దీనికోసం అని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేసినారు. పవన్ కళ్యాణ్ గారే చెప్పినారన్నమాట, ఇప్పటి వరకు తన సినిమాల విషయంలో చాలా చేసినారని, అదేవిధంగా కానీ కుట్రలు కుతంత్రాలు చాలా చేసినారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా సందర్భాల్లో చెప్పినారు. బట్ అవి వర్కౌట్ కావట్లేదు కదా. ఇప్పుడు మీరు చూడండి, పవన్ కళ్యాణ్ గారు వరుస పెట్టి సినిమాలు చేస్తూ ఉన్నారు, వరుస పెట్టి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది, ఓజీ ఉంది, వరుస పెట్టి సినిమాలు ఉన్నాయి కదా. ఈ రోజున మీరు చేసినటువంటి దెబ్బ ఏదైతే ఉందో దానికి పవన్ కళ్యాణ్ గారు ప్రమోషన్స్, తన లైఫ్లో ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారు ఈ స్థాయిలో ప్రమోషన్స్ చేయాల. రెండు రోజుల్లో చచ్చిపోయింది అనుకున్న ఒక సినిమాని పైకి లేపి నిలబెట్టినాడు. అంత చేయగలిగినాడు, అంత సామర్థ్యం అతనిలో ఉంది. ప్రొడ్యూసర్లకు అది క్లారిటీ వచ్చింది. తన సినిమాని పవన్ కళ్యాణ్ వదిలిపెట్టుకుని ఎట్టి పరిస్థితులు అనే క్లారిటీని ఈ రోజున పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి, యాక్టర్లు అందరికీ కూడా ఇచ్చినాడు. నేను ప్రమోషన్స్ వివిధ సంద అప్పుడు చేయకపోవచ్చు, బట్ పాలిటిక్స్లో నా సినిమాని చంపడానికి కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కాబట్టి నేను తప్పనిసరిగా రంగంలోకి దిగుతాను, నేను ప్రమోట్ చేస్తాను చెప్పి చేసి చూపించినాడు నిన్న. అసలు ఆ సినిమా లేదు ఏంది దానికి, ఆ సినిమాకి డైరెక్టర్లు మారిపోయినారు, ఆ తర్వాత ఆ సినిమాకి సంబంధించి డిఓపీలు మారిపోయినారు, ఆ సినిమాకి సంబంధించి రైటర్లు మారిపోయినారు. ఇదే హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి అసలు ఎక్స్పెక్టేషన్స్ లేవు, అయిపోయిందంతా. కట్ చేస్తే ఫస్ట్ హాఫ్ బాగుందన్నారు, సెకండ్ హాఫ్ ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో లేదన్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ప్రేక్షకుల మెప్పునైతే పొందింది సినిమా. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు సినిమా విషయంలో. ఒక పక్క ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగులుకున్నాయి. ఇంకో పక్క ఈ సినిమా మీద నెగిటివ్ క్యాంపెయిన్. ఆ ఈ మధ్యలోనే ఇతర హీరో అభిమానులు కూడా, మరీ ముఖ్యంగా అల్లు అర్జున్ గారి అభిమానులు, వీళ్ళ బాధ ఏంటో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. వీళ్ళ వీళ్ళ వ్యవహారం ఏందో ఎవరికి అర్థం కాదు. అదేమంటే ఏ రకరకాలుగా మాట్లాడుతుంటారు. నంద్యాల పొలిటికల్ స్టంట్స్ తర్వాత దగ్గర నుంచి మెగా ఫ్యామిలీకి, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా అల్లు ఫ్యామిలీకి మధ్య గ్యాప్లు అయితే కనిపించింది. మీ అందరికీ కూడా తెలిసిందే, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత అల్లు అర్జున్ గారిని వాళ్ళ ఫ్యామిలీని కలవడం కానీ, అంటే చిరంజీవి గారిని వెళ్ళి కలిసినారు, అల్లు అరవింద్ గారి ఫ్యామిలీని కలవాలి ఇప్పటివరకు చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు. అల్లు అరవింద్ గారే పలు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చి కలవడం అయితే జరిగిందన్నమాట. అదేవిధంగా అల్లు అర్జున్కి సంబంధించి అరెస్ట్ అయిన నేపథ్యంలో ఆయన ఇంటికి, అదే ఆయనే వచ్చినాడు చిరంజీవి గారి ఇంటికి, నాగబాబు గారి ఇంటికి. మరి పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటి వరకు కలిసినట్టు ఎక్కడ కూడా దాఖలాలు లేవు. సో మరి గ్యాప్ రీత్యా వాళ్ళ అభిమానులు అయితే కొంతమేర మరి ముసుగులో చేసినారా, వాళ్ళ అభిమానులేనా, వాళ్ళ ముసుగులో కొంతమంది ఉన్నారా అనేది పెడితే పక్కన పెడితే, బట్ మన ఏ అయితే ట్విట్టర్లో వీళ్ళు ట్రెండ్స్ కొడుతూ ఉంటారో, అసలు నిన్న ట్రెండ్ అయితే కనుక సేవ్ డిస్ట్రిబ్యూటర్స్ అని చెప్పేసి ట్రెండ్లు కొట్టడం అయితే జరిగిందన్నమాట. మరి ఇంతగానం ఏ డిస్ట్రిబ్యూటర్ బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారి విషయంలో మమ్మల్ని ఏదో చేసినాడని చెప్పేసి చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటివరకు ఎవడో చేయలేదు. ఏ ప్రొడ్యూసర్, ఏ డైరెక్టర్, ఈ సినిమా చేసిన డైరెక్టర్ బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ మమ్మల్ని ఏదో చేసినాడు అనలే, ప్రొడ్యూసర్ అనలేదు, ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసిన వాళ్ళు అనలేదు. కానీ కొంతమంది పని కట్టుకొని మరి లక్షల్లో ట్వీట్లు వేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్ ఏమో సినిమా పోయిందని చెప్పేసి సినిమా రిలీజ్ అవుతున్న మొదటి రోజు నుంచే మోత మోగిస్తూ ఉంటుంది టీవీ ఛానల్స్లో. ఆ తర్వాత డిబేట్లు నిర్వహిస్తూ ఉంటుంది. అంతా డూపు విరిగిన వీర వీరమల్లు విరిగిన ముళ్ళు, అదే అంతా డూపు వీరమల్లు విరిగిన ముళ్ళు అని చెప్పేసి టైటిల్ పెట్టి రన్ చేస్తూ ఉంటుంది. ఏది మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఫ్యాన్స్ని ఏదో చీట్ చేసేసినాడు, ఫార్మర్స్ని ఏదో చీట్ చేసినాడు అని చెప్పేసి ఒక రకమైన ప్రోపగాండా సృష్టించే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక సినిమా రిలీజ్ రోజు అయితే కనుక వీళ్ళదైతే మామూలుగా అయితే లేదు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఆర్థికంగా దెబ్బ కొట్టాలంటే ఆయన సినిమాల మీద ఏడిస్తే కనుక ఆయనతో సినిమాలు చేయడానికి ఏ డైరెక్టర్ ఏ ప్రొడ్యూసర్ రాడు అని చెప్పేసి వీళ్ళు ఫిక్స్ అయినట్టున్నారు అనుకుంటా బహుశా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆదాయ మార్గం సినిమానే కాబట్టి తప్పనిసరిగా అతన్ని సినిమాల పరంగానే మనం టార్గెట్ చేయాలా, సినిమాల పరంగానే ఎదుర్కోవాలా. ఆ విధంగా చేస్తే కనుక ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు రారు. సో అప్పుడు పవన్ కళ్యాణ్ ఆర్థికంగా వెనకాల పడిపోతాడు, అతని పార్టీ అనేది ఆల్మోస్ట్ ఇబ్బందులు పాలవుతుంది అని చెప్పేసి బహుశా ఊహించినట్టున్నారు. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే గత ఐదు సంవత్సరాల పాటు, గత పది సంవత్సరాల పాటు తన అధికారంలో లేకపోయినా, తన సినిమాలు వచ్చినా, తను ఎన్ని కష్టాలు పెట్టినా పోలీసులు, వీఆర్ఓలు, ఎంఆర్ఓలు, తర్వాత అన్ని డిపార్ట్మెంట్లు వారు థియేటర్ల ముందు పడిగాపులు కాసిన సినిమా ఏం జరిగిందో, గత మూడు సినిమాలు ఏం జరిగిందో మనందరూ కూడా తెలుసు. కాబట్టి చిట్ట చివరిగా చెప్పేది ఏంటంటే ఎంత తుస్సుమన్నా, ఎంత పవన్ సార్ బిల్డప్ తుస్సుమన్న వీరమల్లు అని టైటిల్స్ పెట్టినా, ఏం చేసినా ఏంటి సూర్యుడిని అరచేతి పెట్టి ఆపలేరు అంటారు కదా సూర్యకాంతిని. సో ఆ మాదిరి పవన్ కళ్యాణ్ గారి సినిమాల్ని ఆపే ప్రసక్తి అయితే లేదు, అసలు ఛాన్సే లేదని నేనైతే ఈ సందర్భంగా చెప్తాను. వీళ్ళు ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా ఆపడానికి అయితే ఛాన్స్లు అయితే లేవు.